హలో ఫ్రెండ్స్, మీ ఫేవరెట్ జాబ్ అప్డేట్ ఛానల్కు స్వాగతం. తాజా ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం ఈ ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో ఆశ కార్యకర్తల నియామకానికి సంబంధించిన నోటిఫికేషన్ వివరాలు తెలుసుకుందాం. నోటి నోటిఫికేషన్ వివరాలు. ఏలూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ద్వారా నేషనల్ హెల్త్ మిషన్ N H M పథకంలో ఆశ కార్యకర్తల నియామకం కోసం నోటిఫికేషన్ విడుదలైంది. జాబ్ వివరాలు. పోస్ట్ పేరు ఆశ కార్యకర్తలు. అధ్యక్షత గ్రామీణ ఆరోగ్య పారిశుద్ధ్య పౌష్టికాహార కమిటీ విహెచ్ఎస్ఎన్సి. ప్రాంతం పశ్చిమ గోదావరి జిల్లా రూరల్ మరియు అర్బన్ ప్రాంతాలు. ఖాళీల సంఖ్య ప్రతి సచివాలయం పరిధిలో ఖాళీలు ఉన్న చోట ఆశ కార్యకర్తల నియామకం జరుగుతుంది. ప్రస్తుతానికి యాభై ఐదు ఉద్యోగాల కొరకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగినది. ఖచ్చితమైన సంఖ్య స్థానిక సచివాలయం ఆధారంగా ఉంటుంది. పూర్తి ఖాళీల వివరాలు డెస్క్రిప్షన్లో పీడిఎఫ్ ఫైల్లో ఇవ్వబడ్డాయి. అర్హత సంబంధిత సచివాలయానికి చెందిన మహిళలు మాత్రమే అర్హులు. మినిమం విద్యార్హత పదవ తరగతి. స్థానిక నియమాలు అనుసరించాలి. గ్రామీణ ప్రాంత మహిళలకు ప్రాధాన్యత. బ్రేకింగ్ న్యూస్. మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ Krishna W C D Krishna doctor, project assistant మరియు మరిన్ని ఉద్యోగాలకు అధికారికంగా నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ఎలా దరఖాస్తు చేయాలి? దరఖాస్తుదారులు తమ సచివాలయం కార్యాలయంలోనే దరఖాస్తు చేసుకోవాలి. తేదీలు జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి జూన్ పది రెండు వేల ఇరవై ఐదు వరకు దరఖాస్తులను సమర్పించాలి. అర్హత మరియు ప్రతిభ ఆధారంగా ఎంపిక జరుగుతుంది. ఎంపిక విధానం: వచ్చిన దరఖాస్తులలో నుండి అర్హులైన అప్లికేషన్లను జిల్లా కార్యాలయానికి పంపిన తర్వాత ఎంపిక జిల్లా ఆరోగ్య సమితి డిహెచ్ఎస్ ద్వారా జరుగుతుంది. ముఖ్య తేదీలు: దరఖాస్తు ప్రారంభం జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు చివరి తేదీ జూన్ పది రెండు వేల ఇరవై ఐదు. ముఖ్య సూచనలు: సంబంధిత సచివాలయం పరిధిలో ఉండే మహిళలు మాత్రమే అప్లై చేయవచ్చు.
ఎంపిక పూర్తిగా స్థానిక ఆరోగ్య కమిటీ మరియు జిల్లా ఆరోగ్య సంస్థ ఆధారంగా జరుగుతుంది. ఇది మీకు ఉపయోగపడితే వీడియోకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.